అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జూలై 26 తేదీన శనివారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని తెలుసుకుందామండి. వృషభ రాశి వారి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి వృషభ రాశి వారి గురించి ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం.
విధంగా ఉండబోతున్నాయని తెలుసుకుందామండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ముందుగా రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే బంధాలకు అనుబంధాలకి చాలా చక్కగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసినటువంటి పరిచయమైనటువంటి కొత్త వ్యక్తులు కానీ పాత వ్యక్తులు కానీ చాలా మంచి ప్రాధాన్యత అయితే ఇస్తారండి. స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపోరు. అలాగే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంటారనమాట. కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు అద్భుతమైనటువంటి అవకాశం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందండి. అది వ్యాపార అవకాశం కావచ్చు, లేదంటే లేకపోతే ఆదాయ మార్గానికి సంబంధించిన ఎవరైనా సరే మీకు చక్కటి గైడెన్స్ అందివ్వడం కానీ జరుగుతాయన్నమాట. ఇక మీకు ఎవరో ఒకరి ద్వారా ఒక మంచి సహాయం అయితే తప్పకుండా రేపటి రోజున మీకు పనిలో మీరు పొందుతారు. అలాగే మీ యొక్క జీవితానికి కొన్ని కీలకమైన సంఘటనలు కూడా రేపటి రోజున జరగబోతున్నాయి. అదే వ్యాపారస్తులకు చాలా కాలంగా పెట్టుబడులు అనుకూలంగా రాక, లేదంటే నూతన వ్యాపారులకు పెట్టుబడులు కూడా మీకు ఏదైనా కానీ అంటే కలిసి రాకపోవడం ఇటువంటి జరుగుతూ వస్తుంటాయి కదండి. అయితే రేపటి రోజున మీరు చాలా మంచి అవకాశాన్ని పొందుకోబోతున్నారు, మంచి లాభాలను పొందుకోబోతున్నారు. దీనికి సంబంధించిన ఈ రాశి వారికి సంబంధించిన వ్యక్తులు విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఈ మధ్యకాలంలో కలలు కంటూ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మంచి అవకాశం అయితే రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తలు అయితే రేపటి రోజున మధ్యాహ్నం అంటే ఏదైనా 3-4 గంటల మధ్యలో మీరు మంచి శుభవార్తను అయితే వింటారు. బంధువులు కానీ మిత్రులు కానీ మీ దగ్గరికి వచ్చి మీతో బంధాన్ని కలుపుకున్నటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారితో బంధం మీరు తెగదెంపులు చేసుకున్నారు కానీ కొన్ని పరిస్థితుల కారణంగా వారితో కమ్యూనికేషన్ అనేది పూర్తిగా మిస్ అయిపోతూ ఉంటుందన్నమాట. అటువంటి వ్యక్తులు ఏంటంటే మరలా తిరిగి మీ దగ్గరకు వచ్చి రియలైజ్ అయిపోయి మీతో బంధాన్ని కంటిన్యూ చేస్తారు. ఇక చాలా కాలం నుండి పరిష్కారం లేనటువంటి అనారోగ్య సమస్యలతో సతమతం అవుతూ ఉన్నట్లయితే కనుక మీకు ఒక పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. మీ జీవితంలో ముఖ్యంగా ఒక అద్భుతం అయితే జరుగుతుందండి. దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ మీరు ఈరోజు మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీరు వినేటువంటి అవకాశం కనిపిస్తుందంటే నేరుగా రిసీవ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రెండ్స్ ద్వారా రిసీవ్ చేసుకోవచ్చు. ఇలా ఏదైనా కానీ ఒక అద్భుతం అయితే జరిగేటువంటి అవకాశాలు అయితే రేపటి రోజున దిన ఫలితాల్లో ఈ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు చాలా బిజీగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలనుకున్నటువంటి మిత్రులు కూడా మీరు కలుసుకోగలుగుతారు. వారితో చాలా కాలం నుండి మీరు కొన్ని పరిస్థితుల కారణంగా దూరంగా ఉండి ఉంటారు. అలాంటి వ్యక్తులు తిరిగి మరలా మీరు కలుసుకున్నటువంటి అవకాశం కనిపిస్తాయి. అలాగే ఈ రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి అప్పుల ఊబి నుంచి బయటపడేటువంటి మార్గం తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి బయటపడడానికి భగవంతుడు మీకు ఒక మార్గాన్ని అయితే తప్పకుండా చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే వ్యాపారస్తులు చాలా కాలం నుంచి ఒకే వ్యాపారాన్ని కొనసాగిస్తున్నంటారు, మరొక ఆఫర్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే అంటారు కదా, అటువంటి వారికి కూడా మంచి ఆఫర్ అయితే రాబోతుందండి. ఇక ఈరోజు వినియోగదారులతో మీకైతే మనస్పర్ధలు కూడా కనిపిస్తాయి కాబట్టి జాగ్రత్త పడండి. భాగస్వాములతో కూడా కొంచెం చిన్న చిన్న విషయాల దగ్గర అది పెద్దగా మారి అది గొడవకు దారితీసేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే ఈ రాశికి చెందినటువంటి స్త్రీలు ఎవరైనా కానీ పరాయి పురుషులకు సంబంధించినటువంటి వ్యవహారాల పట్ల ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది కాబట్టి అతి చనువు అనేది మరి పరాయి పురుషులతో మీకు లేనిపోని సమస్యలు తెచ్చిపెడుతుంది కాబట్టి ఈ అంశంలో కూడా ఈ రాశి వారు తగినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకొని తీరాలి. ఇక రాశికి చెందినటువంటి స్త్రీలు ముఖ్యంగా ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో గొడవలు తలెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు అసలు మంచివి కావు. తొందరపడతనంతో మీరు ఆలోచించకుండా అడుగు ముందుకు వేయడం ద్వారా ఎన్నో రకాల సమస్యలు మీరు కొని తెచ్చుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ రాశివారు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఎవరైనా కానీ చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటే ఇంకా పని మొదలు పెట్టినా సరే ప్రతిసారి కూడా ఏదో ఒక ఆటంకం వచ్చి ఆ పనిని అక్కడే ఆపాల్సి వస్తుందండి. మరి అటువంటి పనిని ఈరోజు మీరు మొదలు పెడితే కనుక తప్పకుండా మీరు దాన్ని పూర్తి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వసూలు కానటువంటి డబ్బులు కూడా ఈరోజు వసూలు కాబోతున్నాయి. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చారు కానీ, లేదంటే మీ యొక్క భరోసా మీరు ఎవరికైనా వ్యక్తులకు డబ్బు అప్పుగా ఇచ్చి ఉంటారు కదా, ఆ యొక్క భారం అనేది కూడా ఆర్థిక భారం అనేది మీ పైన పడి ఉంటుంది. ఈ విధంగా మీరు ఎన్నో రకాల సమస్యలతో ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నట్లయితే ఆర్థిక సమస్యల నుంచి మీకు విముక్తి పొందేటువంటి మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. ఇక అలాగే ఈ రాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు సమయం కూడా రేపటి రోజున చాలా అనుకూలంగా కనిపిస్తుంది. చాలా కాలం నుంచి మీరు ఏదైతే పెద్ద సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం లేదని చెప్పి బాధపడుతున్నట్లయితే ఆ సమస్యకు చక్కటి పరిష్కారం అయితే భగవంతుడు మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు ఎవరైనా కానీ చాలా కాలం నుంచి మీ యొక్క కుటుంబ సభ్యులతో గొడవల కారణంగా దూరంగా ఉన్నట్లయితే మీకు అది కూడా అంటే తోబుట్టువులు కానీ, తల్లిదండ్రులు కానీ, సంతానం కానీ, లేదంటే మీ యొక్క భార్య భర్త కానీ ఎవరైనా కానీ మీ కుటుంబ సభ్యులతో సొంత వ్యక్తులతో మనస్పర్ధకరంగా కొంచెం దూరంగా ఉన్నట్లయితే అనుకోనటువంటి ఒక సంఘటన ద్వారా మీకు మీరుగా రియలైజ్ అయిపోతారండి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా రియలైజ్ అవుతారు. మీకు తిరిగి మీ యొక్క బంధాన్ని మీరు పునరుద్ధరించుకున్నటువంటి ప్రయత్నం అయితే మొదలు పెడతారు. ఇక విదేశాల్లో ఉన్నవారు విదేశాల్లో ఉన్నటువంటి వారి యొక్క తల్లిదండ్రుల నుంచి ఒక మంచి శుభవార్త కూడా రిసీవ్ చేసుకుంటారు. మీరు చేసినటువంటి ప్రయత్నాలు వారి ముందుకు ఒక చక్కటి ఫలితంగా కనిపిస్తాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల మిశ్రమమైనటువంటి రోజుగా మీరైతే గడపబోతుంది. కాబట్టి ముఖ్యంగా రేపు మధ్యాహ్నం 3 నుండి 4 గంటలకు సంబంధించి ఒక అద్భుతమైనటువంటి మంచి శుభవార్తనైతే వింటారు. లేదంటే ఏదైనా స్నేహితుల ద్వారానైతే అద్భుతమైనటువంటి వార్తను కానీ మీరు తప్పకుండా పొందే తీరుతారు. ఇక అలాగే ఈ రాశి వారు రేపటి రోజున మీకు అనుకూలంగా ఉండడానికి శివారాధన చేసుకోవడం, నిత్యం కూడా మీరైతే ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే మీరు పేదవారికి ఎవరికైనా కానీ వస్తువులు కానీ వస్త్రాలు కానీ దానంగా ఇవ్వండి. దానివల్ల మీరు మరిన్ని శుభప్రదమైనటువంటి మంచి ఫలితాలను కూడా పొందుకుంటారు. ఆర్థిక స్థితి కనుక మీకు అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఇక అయితే మీకున్నటువంటి మీ స్నేహితుల పరంగా చూసుకున్నట్లయితే మీ స్నేహితుల్లో ఒకరు రేపటి రోజున మీకు ఏదైనా కానీ అసౌకర్యాన్ని కలిగించేటువంటి, మీకు మానసికమైనటువంటి అశాంతిని కలిగించేటువంటి మాటలను మీ ముందుకు తీసుకురావడం, లేదంటే ఏదైనా కానీ మాట మాట పెరిగి అది వాగ్వాదంగా చోటు చేసుకోవడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఇటువంటి మానసికమైనటువంటి అశాంతి గురి చేసే విధంగా మీరు ఏ స్నేహితులతో కూడా అనవసరంగా డిస్కషన్ చేసుకోకండి. మీకు మీరుగా ఏ విషయాన్ని వారితో చెప్పుకోవడం కానీ, దానితో వారితో అలా మాట పడడం కానీ ఇలాంటివి చేసుకోకండి. అలాగే రేపటి రోజున మీరు టెన్షన్స్ను అదుపులో ఉంచుకోవడానికి చక్కటి సంగీతాన్ని వినండి. జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు గురించి అలాగే ఆర్థిక అభివృద్ధి గురించి సమాలోచనలు చేస్తారు. ఇక పోస్టు ద్వారా అందినటువంటి ఒక వార్త కూడా కుటుంబం అంతటికి కూడా మరింత సంతోషాన్ని కలిగించేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. ఇక మీరు రేపటి రోజున ప్రేమికుల పరంగా చూసుకున్నట్టయితే తొలి చూపులోనే రేపటి రోజున ప్రేమికులు ఎవరైనా కానీ ప్రేమలో పడవలసి ఉన్నాయి. అలాగే మీకు మీ యొక్క ఈరోజు కారణం లేకుండా ఇతరులతో మీకు వాగ్వాదం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇతరుల పట్ల మీరు ప్రవర్తన కొంచెం జాగ్రత్తగా ఉండే విధంగా చూసుకోండి. ఈ సమయాన్ని కూడా వృధా చేసుకోకుండా మీ యొక్క పనిలో నిమగ్నమై ఉంటారు. అలాగే మీ జీవిత భాగస్వామి కోసం, మీ కుటుంబం కోసం ఏదైనా కానీ స్పెషల్గా ఏదైనా ఒక మంచి పని చేయాలని చెప్పి నిర్ధారించుకుంటారు. తద్వారా మీ కుటుంబ సభ్యులందరూ కూడా మిమ్మల్ని మరింత ఎక్కువగా ప్రేమిస్తారు. అయితే రేపటి రోజున మీరు మరొక ముఖ్యమైనటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అది కూడా మీ కుటుంబ సభ్యుల పట్ల మీ యొక్క దబాయింపు, తప్పుతత్వం, అలాగే పనికిరాని వాదనలకు దారితీసేటువంటి విమర్శకు తెరలేపుతుంది. కాబట్టి మీ కుటుంబం అందరిలో కూడా కలిసికట్టుగా ఉన్నప్పుడు అనవసరంగా ఏ విషయాల గురించి, గతంలో జరిగినటువంటి విషయాల గురించి, గతంలో మీ మధ్య జరిగినటువంటి గొడవల గురించి, ఇటువంటి విషయాల గురించి కూడా మరలా తీసుకురావడం, తద్వారా మీకు ఏదో ఒక విధంగా విమర్శలకు తెరలేపుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే మీ ప్రియమైనటువంటి వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తీసుకొచ్చే విధానంగా మంచి మంచి విషయాలు, మంచి కబుర్లు చెప్పడం వల్ల మీ మనసు అనేది చాలా రిలాక్స్ అవుతుందన్నమాట. మీ ఆలోచన రీతిలో విశ్వసనీయతను, సూటైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉండండి. మీ యొక్క స్థిర నిశ్చయం అలాగే నైపుణ్యాలను కూడా గుర్తింపును పొందుతాయి. భగవంతుడు రేపటి రోజున మీకు ఏదో ఒక విధంగా అనుకూలమైనటువంటి సహాయం చేయడానికి మీకు తోడుగా ఉండబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే వివాహానికి సంబంధించిన చర్చలు కూడా జరుగుతాయి. అలాగే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడంతో పాటుగా మీకు ఏదైతే అంటే చాలా రోజుల నుంచి మీకు అనుకూలంగా ఉన్నటువంటి వారి కోసం, భర్త కోసం మీరు ఏదైతే ఎదురు చూస్తున్నట్లయితే మీకు చక్కగా ఒక మంచి ఆఫర్ అనేది మీ ముందుకు వస్తుందండి. అలాగే మీకు కొండంత అదృష్టం అనేది ముందు ముందు రోజుల్లో ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా దైవారాధన అనేది మానుకోకుండా చేసుకోండి. అలాగే మీకు తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి రేపటి రోజున అంటే ఏదైనా గొడవలకి, అలాగే మీ స్నేహితుల మధ్య ఏదైనా గొడవ జరగకుండా, ఇంట్లో గొడవ జరగకుండా ఉండాలి అంటే మీ ప్రవర్తన రేపటి రోజున పూర్తిగా మార్పనే రావాలి. అంటే మీకు ఒక రోజు ముందుగానే ఈ విధంగా ఉంటుంది మీ జాతక ఫలితాల ఆధారంగా చెప్పి తెలుసుకున్నప్పుడైనా మీకు వచ్చేటువంటి మాటలు జాగ్రత్తగా రానివ్వండి. అలాగే నలుగురిలో ఉన్నప్పుడు మీ మాట తీరు, మీ ప్రవర్తన అనేది పూర్తిగా భిన్నంగా ఉండేలాగా చూసుకోండి. మరి తెలుసుకున్నారు కదండి రాశి వారు రేపటి రోజున ఏం జరుగుతుంది, మీ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తిరిగి మనం మళ్ళీ ఒక చక్కటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. కాబట్టి మీరు శివారాధన చేసుకోండి. శివారాధన చేసుకున్నట్లయితే మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దైవారాధన చేసుకోవడం వల్ల మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి.